హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే తాటి తేగలు సేకరించడానికి అయితే వచ్చేసాం. ఎన్ని తాటి కర్రలు అనమాట చూడండి, వీటి కింద అయితే మనకి తేగలుగా మారుతాయి. మేమైతే అనుకోకుండా వచ్చాము. ఒక కర్పం చెట్టుని కొమ్మ కొట్టుకొని దాన్ని షార్ప్గా చిక్కి తాటి తేగలు తీస్తున్నాం. శివ the pro Hunter ఎక్కడెక్కడ తేగలు అని ఎతుకుతున్నాడు. ఇవన్నీ తేగలు ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ముట్ల కింద ఉంటాయి. ఇక్కడ వెంకటేష్ అయితే తాటి తేగలు అయితే ఒకటి గమనించాడంట, ఇక్కడ ఉందంట. చూడండి గైస్, మీకే అర్థమవుతుంది. ఇదండి, ఒకటికి రెండు ఉన్నాయి. వీటిని అయితే ఇప్పుడు మనం ఎలా లోడాలో చూద్దాం. నేల అయితే తీసుకురాలే, కొంచెం ఈజీగా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, సరైన లవ్ అయితే ఉంది. వెంకటేష్ అయితే తీసి చూపించాడు. కానీ కొంచెం పొట్టిదే కానీ సరైన లవ్, బాగా ఊరింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతెంత అడుగునైతే ఉందో. శివ అయితే పోరాడుతున్నాడు.
ఆ చేయి లోతు పోయినా ఇంకా రాలా.
మా చేతి లోతు పోయిందంట ఫ్రెండ్స్, అయినా కానీ రాలేదంట. అది ఇంకెంత లోతులో ఉందో మీరు ఆలోచించండి. ఇది మొత్తానికి అయితే సాధించాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద తేగ, సరిగ్గా ఉంది తేగ అయితే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జమ చేసి మేమైతే ఒక 40 వరకు క్లెయిమ్ చేసాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పటి వరకు అయితే మనమైతే ఇన్ని తేగలు అయితే కలెక్ట్ చేసాం. నియర్లీ ఒక 30 టు 40 దాకా ఉంటాయి. 40 తేగలు అయితే మనం సేకరించాం.